నమస్తే. కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం మరి గత పది రోజుల నుంచి కంటిన్యూగా కొనసాగుతుంది. అందులో భాగంగానే కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ గణేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి డివిజన్లో మొన్న మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత మొన్న రెండవ తారీఖున పెద్ద ఎత్తున రెండు కిలోమీటర్ల ర్యాలీ కూడా చేయడం జరిగింది. గాంధీ గారి విగ్రహం దగ్గర నుంచి అంబేద్కర్ గారి విగ్రహం దాకా మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి ఎంతో పెద్ద ఎత్తున అన్ని డివిజన్ల కార్యకర్తలు, అన్ని wings, S C cell, B C cell, minority cell, మహిళా విభాగం, బ్లాక్ కాంగ్రెస్, అన్ని అన్ని అంత అందరూ నాయకులు కూడా ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మొన్న కూడా నాలుగైదు వందల మందికి పైగా ఈ కార్యక్రమంలో పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ రోజు కూడా ఇప్పుడు చూస్తున్నాం మనం వందలాది మందితో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా ఈ రోజు నుంచే మొదలు పెడతాం. మరి మా కార్యకర్తలు, మా నాయకులు, కాంగ్రెస్ అభిమానులందరూ కూడా ప్రతి గడపకు కరపత్రాన్ని కాంగ్రెస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, మహాత్మా గాంధీ ఏఐసిసి అధ్యక్షుడైన సందర్భంగా డెబ్బై ఐదు సంవత్సరాలు మరి అది రాజ్యాంగాన్ని రచించిన సందర్భంగా, ఆ తర్వాత అంబేద్కర్ గారి నినాదం తీసుకొని వెళ్ళి ఈరోజు ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీదనే ఉన్నది. ఎందుకంటే దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ, రాష్ట్రం ఇచ్చినటువంటి పార్టీ తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా మరి ఈ మూడు కార్యక్రమాలను తీసుకొని ముందుకెళ్తుంది. కాబట్టి ప్రతి గడపకి ఈరోజు తెలంగాణలో ప్రభుత్వం చేసినటువంటి గ్యారెంటీల విషయంలో, పథకాల విషయంలో కూడా మరి ఒక కరపత్రము, అలాగే ఏఐసిసి ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశము గాంధీ గారు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నది, అలాగే పార్లమెంట్ లో అంబేద్కర్ గారిని అవమానించినటువంటి, రాజ్యాంగాన్ని అవమానించినటువంటి అమిత్ షా ఇలా మూఢ నమ్మకాలు, మూఢ విశ్వాసాలు, అంతేకాకుండా మత తత్వ విభేదాల్ని రెచ్చగొట్టి దేశ సంపదని ఏ విధంగా అయితే కొల్లగొడుతున్నారో, మాకేమో ముందు నిలబెట్టి జై శ్రీరామ్ అనాలే, ఒక దేవుళ్ళని, మరి ముక్కోటి దేవతలు ఉన్నారు, అన్ని మతాలు ఉన్నాయి, అన్ని కులాలు ఉన్నాయి. మరి పార్లమెంట్ లో కానీ ఎక్కడ ఏ చట్టసభలోనైనా రాజ్యాంగాన్ని నమ్ముకొని ఈరోజు ప్రభుత్వం నడుస్తుంది. ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా సమానత్వం కల్పించినటువంటి రాజ్యాంగము, మరి దాన్ని పక్కన పెట్టేసి వాళ్ళ రాజ్యాంగాన్ని మారుస్తాము, అదే విధంగా మతతత్వ చిచ్చులు పెడతామని మనల్ని ఒక పైకి ఒక పక్క నుంచి హిందువులు హిందువులని ముందుకు తీసుకెళ్లి మనల్ని ప్రలోభ పెట్టి మనల్ని డైనమాల పెట్టి వాళ్ళ వెనకాల నుంచి దేశ సంపదని కొల్లగొడుతున్నారు. ఇది రెండు తెలంగాణ ప్రజలు కానీ భారతదేశం నూట నలభై మూడు కోట్ల మంది జనాభా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏముందంటే, బీజేపీ చేస్తున్నటువంటి దొంగ రాజకీయము.
లక్షలాది కోట్ల రూపాయలు దేశ సంపదని కొంతమందికి గుజరాతీలకి అంటగడుతూ మనల్ని నూట నలభై మూడు కోట్ల మంది జనాభాల్ని పక్కన పెట్టేసి వాళ్ళ సంపదను, దేశ సంపదని కొల్లగొడుతూ మనం మాత్రము వాళ్ళు చెప్పినటువంటి హిందూ ధర్మాన్నే పాటించాలి అని మనల్ని భ్రమపెట్టి ఎనభై ఐదు శాతం భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల్ని మోసం చేస్తున్నటువంటి హిందూ పార్టీగా చెప్పుకుంటున్నటువంటి బీజేపీ నిజంగానే రాజ్యాంగాన్ని మోసం చేస్తున్నారని భారతీయులు అందరూ అర్థం చేసుకోవాలని ఈ విషయాన్ని విడమర్చి ప్రతి ఒక్కళ్ళకి కూడా గడప గడపకి మా కరపత్రము, మేము మా కార్యకర్తలు వెళ్ళి వాళ్లకు మనకు జరుగుతున్నటువంటి మోసాన్ని, భారతదేశం మీద చేస్తున్నటువంటి అప్పుల్ని విడమర్చి చెప్పడం కోసమే మరి ఈ రోజు పాదయాత్ర గాని గడప గడప ప్రతి మనిషికి కలిసే కార్యక్రమం పెట్టుకున్నారు. ఇది దిగ్విజయంగా కొనసాగుతున్నటువంటి కంటోన్మెంట్.